ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. తెలుగు తల్లికి జలహారతి ప్రాజెక్టుతో రాష్ట్రమంతా జల అనుసంధానం జరుగుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వ హయాంలో దేశం సర్వతోముఖాభివృద్ధి సాధిస్తోందని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అన్నారు. వెనుకబడిన తరగతుల అభ్యున్నతి కోసం మరిన్ని కార్యక్రమాలు చేపట్టనున్నామని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సి ఉన్న నిధులను తీసుకువచ్చేందుకు కృషి చేస్తామని విజయవాడ పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ తెలియజేశారు. ఇక వార్తల వివరాలు. రాష్ట్రంలో నీటి భద్రతకు అత్యధిక ప్రాధాన్యతనిస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ఈ రోజు జరిగిన పత్రికా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గండికోట, సోమశిల విస్తరణ, కండలేరు వంటి ప్రాజెక్టులు ముందుకు తీసుకువెళ్లామని పేర్కొన్నారు. తెలంగాణలో ఏడు మండలాలను రాష్ట్రంలో విలీనం చేశామని గుర్తు చేశారు. రాయలసీమకు నీరు వస్తే కోస్తా జిల్లాలతో పోటీ పడుతుందన్నారు. నాగార్జున సాగర్ నుంచి వెలుగొండ ఆయకట్టు ద్వారా, బనకచర్ల నుంచి నల్లమల్ల టన్నెల్ ద్వారా నీరు తీసుకువెళ్లవచ్చని, దీనికి నదులు, రిజర్వాయర్లు అనుసంధానం చేయవచ్చని అన్నారు. ఈ ప్రాజెక్టు వల్ల ఎనభై లక్షల మందికి తాగునీరు, ఏడు పాయింట్ ఐదు లక్షల ఎకరాలు కొత్త ఆయకట్టు వస్తుందన్నారు. ఈ ప్రాజెక్టుతో రాష్ట్రమంతా అనుసంధానం అవుతుందని, ఈ ప్రాజెక్టును తెలుగు తల్లికి జలహారతి అని పిలుస్తున్నామని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
ఎక్కడికక్కడ రిజర్వాయర్స్ కూడా కొన్ని కట్టుకోవాల్సిన అవసరం ఉన్నాయి. అవి కట్టుకుంటే భవిష్యత్తులో నీటి సమస్య ఉండదు. ఆంధ్రప్రదేశ్ రెండు సమస్యలు ఉన్నాయి ఒకప్పుడు. ఒక పక్క తుఫాన్లు, ఇంకో పక్క కరువు. కరువుని ఎవ్రీ ఎకరాకు నీళ్లు ఇచ్చి సమర్థవంతంగా ఎదుర్కొంటే తుఫాన్ని ఎట్లా ఎదుర్కోవాలన్నది తప్పదు, అది ఎదుర్కొంటాం. ఇక్కడికి వచ్చినప్పుడు ఇది మనం పూర్తి చేయగలిగితే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు మొత్తం రాష్ట్రం అంతా అనుసంధానం అయిపోతుంది. దీనివల్ల అదనపు ఆయకట్టు వస్తుంది. ఇప్పుడు ఇది చేయగలిగితే తెలుగు తల్లికి జలహార ఇవ్వడం అవుతుంది.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వ హయాంలో దేశం సర్వతోముఖాభివృద్ధి సాధిస్తోందని కేంద్ర వ్యవసాయ, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అన్నారు. ఆయన ఈరోజు తిరుమల సందర్శించి శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం ఆలయం వెలుపల కేంద్ర మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాలనలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారని చెప్పారు. ఎన్డీఏ ప్రభుత్వం సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలను కొనసాగిస్తుందని పేర్కొంటూ,
वो कहते हैं कि जो शरीर, मन, बुद्धि और कर्म मुझ में अर्पित करता है, मैं स्वयं उनकी चिंता करता हूँ। भगवान सब पर कृपा की वर्षा करे। सर्वे भवन्तु सुखिनः, सर्वे सन्तु निरामया, सर्वे भद्राणि पश्यन्तु मा कश्चित् दुख भाग भवेत्। सब सुखी हों, सब निरोग हों, सबका मंगल हो, सबका कल्याण हो, यही उनके चरणों में प्रार्थना है। और प्रधानमंत्री नरेंद्र मोदी जी के नेतृत्व में हमारा देश लगातार प्रगति करता रहे, लगातार आगे बढ़ता रहे और भारत विश्व बंधु बनकर विश्व का कल्याण भी करे।
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చేతల ప్రభుత్వమని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. రాష్ట్ర ప్రభుత్వ నూతన ప్రధాన కార్యదర్శిగా బీసీ వ్యక్తి అయిన విజయానంద్ నియామకం నారా చంద్రబాబు నాయుడుకు, ఎన్డీఏ ప్రభుత్వానికి బీసీలపై ఉన్న గౌరవాన్ని వెల్లడిస్తోందని చెప్పారు. గత ప్రభుత్వంలో బీసీలకు తీవ్ర అన్యాయం జరిగిందని, బీసీలపై దాడులు జరిగాయని పేర్కొన్నారు. రాష్ట్రంలోనే ప్రధానమైన బాధ్యతాయుతమైన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగాను, ప్రపంచవ్యాప్తంగా కొలిచే అత్యంత పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానం ఈవోగాను బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులను నియమించటం హర్షణీయమని వ్యాఖ్యానించారు. ఎన్డీఏ ప్రభుత్వం భవిష్యత్తులో బీసీలకు మేలు చేకూర్చే పథకాలు మరిన్ని ప్రవేశపెట్టనుందని మంత్రి ఈ సందర్భంగా తెలియజేశారు. రాష్ట్రంలో పోలీస్ స్టేషన్లు, జైళ్ల అభివృద్ధి ఇంకా జరగాల్సి ఉందని విజయవాడ పార్లమెంటు సభ్యుడు కేశినేని శివనాథ్ అన్నారు. రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనితతో కలిసి ఈరోజు ఆయన సచివాలయంలో జరిగిన సమీక్షా సమావేశంలో పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాల్సిన బకాయిలు, నిధులపై ఈ సమావేశంలో చర్చించారు. అలాగే పోలీసు, అగ్నిమాపక సేవలు, జైళ్లు, విపత్తుల నిర్వహణ, జిల్లా సైనిక సంక్షేమం మొదలైన వాటికి సంబంధించిన పథకాల నిధులు కేంద్రం నుంచి తీసుకురావడంపై చర్చలు జరిపారు. అనంతరం ఎంపీ మాట్లాడుతూ రాష్ట్రానికి గ్రేహౌండ్స్, ఆంధ్రప్రదేశ్ పోలీస్ అకాడమీ సంస్థలు రావాల్సి ఉందన్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి నూట పద్దెనిమిది సంస్థలు రావాల్సి ఉందని, ఈ అంశాలపై దృష్టి పెట్టామని ఆయన చెప్పారు. వచ్చే నెల ఐదవ తేదీన పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో మెగా జాబ్ మేళా జరగనుందని రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి gummadisandhyarani తెలిపారు. ఈ మేరకు ఆమె క్యాంపు కార్యాలయం వద్ద జాబ్ మేళా పోస్టర్ను ఇతర అధికారులతో కలిసి ఈరోజు విడుదల చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నియోజకవర్గంలోనూ జాబ్ మేళాలను నిర్వహించి నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పన, శిక్షణ అందించేందుకు చర్యలు చేపడుతోందని చెప్పారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. తూర్పుగోదావరి జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో నేరాలు, నేర కార్యకలాపాలు తగ్గుముఖం పట్టాయని జిల్లా పోలీసు సూపరింటెండెంట్ నరసింహకిషోర్ తెలిపారు. ఈ సంవత్సరంలో ఏడు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయని, ఇవి గత సంవత్సరం కంటే ఎనిమిది శాతం తక్కువని చెప్పారు. హత్యలు కూడా ఎనిమిది శాతం తగ్గినట్టు తెలిపారు. మహిళా రక్షణకు ప్రత్యేక చర్యలు తీసుకున్నామని, నేరస్తుల్ని పట్టుకోవడంలో డ్రోన్లు వినియోగిస్తున్నామని అన్నారు. జిల్లాలో శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయని ఎస్పీ ఈ సందర్భంగా వెల్లడించారు.
ఏదైతే బాడీలీ అఫెన్సెస్ కానీ, ప్రాపర్టీ క్రైమ్ కానీ, అఫెన్సెస్ అగెనిస్ట్ ఉమెన్ కానీ, వీటన్నిటిలో కూడా క్రైమ్ తగ్గింది. సైబర్ క్రైమ్ కొద్దిగా పెరిగింది. సో ఖచ్చితంగా అది కూడా మేము ఇంప్రూవ్ చేస్తాం నెక్స్ట్ వన్ ఇయర్ లో. సో ఓవరాల్ గా జిల్లాలో శాంతి భద్రతల పరిస్థితి బానే ఉంది. ఏదైతే సీసీ కెమెరాస్, డ్రోన్స్ ఇవన్నీ ఉన్నాయో, ప్రత్యేకంగా అసాంఘిక కార్యక్రమాల గురించి ప్రభుత్వం క్లియర్ గా చెప్తుంది. ఎక్కడ ఎటువంటివి అలౌ చేయం. రాబోయే రోజుల్లో కూడా వీటి మీద ఖచ్చితంగా, ఎందుకైతే సామాన్య మానవుల తాలూకా జీవితాన్ని ఇవి తీవ్రంగా ప్రభావితం చేస్తాయి కాబట్టి వీటి మీద ఖచ్చితంగా will take serious action.
నంద్యాల పట్టణంలో ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ఆధ్వర్యంలో స్థానిక టక్కే మార్కెట్ యార్డు నుంచి గాంధీ చౌక్ వరకు పోలీసులు హెల్మెట్లు ధరించి బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఎస్పీ మాట్లాడుతూ జిల్లాలోని అన్ని పోలీసు సబ్ డివిజన్ల పరిధిలో బైక్ ర్యాలీ నిర్వహించి రోడ్డు ప్రమాదాలపై వాహనదారులకు అవగాహన కల్పించామన్నారు. దేశంలో జరుగుతున్న అభివృద్ధిని ప్రపంచ దేశాలు ఆసక్తిగా చూస్తున్నాయని కేంద్ర ఆయుష్, ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖ సహాయ మంత్రి ప్రతాప్ రావ్ జయదేవ్ అన్నారు. తిరుపతి జిల్లాలోని శ్రీకాళహస్తీశ్వర ఆలయాన్ని కేంద్ర సహాయ మంత్రి ఈరోజు సందర్శించారు. అనంతరం ఆలయం వెలుపల పాత్రికేయులతో మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పూర్తిగా ప్రజాసేవకు అంకితమయ్యారని చెప్పారు. దేశానికి ప్రధానమంత్రి చేస్తున్న సేవలను ప్రజలతో పాటు ప్రపంచ దేశాధినేతలు కూడా గుర్తిస్తున్నారని చెప్పారు. నరేంద్ర మోదీ హయాంలో దేశంలో సమూల మార్పులు చోటు చేసుకుంటున్నాయని తెలిపారు. కేంద్ర ప్రభుత్వ పథకాలన్నీ దేశ ప్రజలకు వరాలుగా మారుతున్నాయని ఆయన పేర్కొన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో వెనుకబడిన తరగతుల వారికి ఎల్లప్పుడూ సమున్నత గౌరవం లభిస్తుందని రాష్ట్ర బీసీ, చేనేత, జౌళి శాఖల మంత్రి ఎస్ సవిత అన్నారు. నూతన ప్రధాన కార్యదర్శిగా బీసీ సామాజిక వర్గానికి చెందిన విజయానంద్ను నియమించడం పట్ల ఆమె హర్షం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలియజేశారు. రాష్ట్ర మంత్రివర్గంలో మంత్రులుగా ఎనిమిది మంది బీసీలకు అవకాశమిచ్చారని, సీనియర్ బీసీ నేత చింతకాయల అయ్యన్న పాత్రుడిని శాసనసభాపతిగా నియమించారని అన్నారు. అలాగే కింజరాపు రామ్మోహన్ నాయుడుకు కేంద్ర మంత్రిగా అవకాశమిచ్చారని, తెలుగుదేశం రాష్ట్ర పార్టీ అధ్యక్షునిగా పల్లా శ్రీనివాస్కు అవకాశం ఇచ్చారని చెప్పారు. D G P Dwaraka Tirumalarao, T T D chairman Shyamalarao కూడా బీసీలు కావటం గర్వకారణమని అన్నారు. ప్రజలకు సేవ చేయడంలో పోలీసు శాఖ నిష్పక్షపాతంగా వ్యవహరిస్తుందని విజయవాడ నగర పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు తెలిపారు. వార్షిక నేర సమీక్షా సమావేశం పోలీసు కమాండ్ కంట్రోల్ కాన్ఫరెన్స్ హాల్లో ఈరోజు కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా కమిషనర్ రెండు వేల ఇరవై నాలుగు వార్షిక నేర సమీక్షను విడుదల చేశారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ ఈ సంవత్సరం ఎన్నో సవాళ్లను ధీటుగా ఎదుర్కొని విజయాలను సాధించామన్నారు. వరదల సమయంలో కూడా పోలీసు శాఖ సమర్థవంతంగా పనిచేసిందన్నారు. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో నేరాలను నియంత్రిస్తున్నామని తెలిపారు. నేర నియంత్రణ, ప్రమాదాల నివారణలో డ్రోన్లు ఎంతగానో ఉపయోగపడ్డాయని చెప్పారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుందని పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ అన్నారు. సాలూరు ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కలెక్టర్ ప్రజల నుంచి అర్జీలను స్వీకరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
తెలుగు తల్లికి జలహారతి ప్రాజెక్టుతో రాష్ట్రమంతా జల అనుసంధానం జరుగుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వ హయాంలో దేశం సర్వతోముఖాభివృద్ధి సాధిస్తోందని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అన్నారు. వెనుకబడిన తరగతుల అభ్యున్నతి కోసం మరిన్ని కార్యక్రమాలు చేపట్టనున్నామని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. జాతీయ వార్తలు ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు వింటారు.